ఈ యొక్క కార్యక్రమము ఇప్పుడు ప్రారంభం. చలో రైట్. ఫ్రీగా. నాయకత్వం. జై మర్రిమాడి. జై మర్రిమాడి. జై సేవాలాల్.
అయ్యే సందర్భంలో పరశురామన్న మూడోసారి చైర్మన్ పదవి.
నా పేరు దేవావత్ రాజు నాయక్. నేను ఢాడీ లంబాడ హక్కుల సాధన సమితి Mahabubnagar జిల్లా అధ్యక్షునిగా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు దేవావత్ పరశురామ్ నాయక్ అన్న గారికి ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం తరపున ఒకటోసారి, రెండోసారి, మూడోసారి కూడా ఆయనకే Mahabubnagar జిల్లా అధ్యక్షునిగా తను నియామకులైనటువంటి శుభ సందర్భంగా అన్ని కులాలు డిఎల్హెచ్ఎస్ కానీ, జీవీఎస్ కానీ, ఎల్హెచ్పిఎస్ కానీ, మరి అన్ని కులాలు కలిసి ఇక్కడ Mahabubnagar గిరిజన భవన్ యందు వారికి సన్మానం చేసి వారికి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. వారు ఎల్లప్పుడూ కూడా ఈ బంజారా జాతిపై ఎలాంటి ఏ జరిగినా ఏం జరిగినా వాళ్ళు ఎల్లప్పుడూ కూడా ఉండాలని చెప్పి ఈరోజు ఈ మీడియా ద్వారా తెలియపరుస్తున్నాను.
జై సేవాలాల్. ఈరోజు Mahabubnagar జిల్లా గిరిజన భవన్లో, రామోత్ పంతునాయక్ గిరిజన భవన్లో ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం జిల్లా అధ్యక్షుడు అయినటువంటి దేవావత్ పరశురామన్న గారికి Mahabubnagar జిల్లాలో చేస్తున్న అతని యొక్క సేవలను గుర్తించి ఈరోజు రాష్ట్ర నాయకత్వం వారికి మూడోసారి జిల్లా అధ్యక్షులుగా అవకాశం ఇవ్వడం జరిగింది. అయితే ఆయన వారి యొక్క మా యొక్క జాతి కొరకు, బంజారాల కొరకు అహర్నిశలు పోరాడుతూ కష్టపడుతూ ఎక్కడ ఏదైనా మా జాతి కొరకు కనుక కష్టపడుతూ తెలంగాణ చౌరస్తాలో ఆఫీస్ తెరుచుకొని దాదాపుగా మా యొక్క బంజారాలను ఎప్పుడు ఎక్కడ ఏ కష్టం వచ్చినా వారి యొక్క సేవలను మేము వినియోగించుకుంటూ వారు కూడా వారి యొక్క టైంను స్పెండ్ చేసి మా జాతి కొరకు పనిచేస్తున్నారు. కాబట్టి వారు ఎక్కడ ఏదైనప్పటికీ ఈరోజు Mahabubnagar జిల్లాలో 2-3 ఎస్టీసీ అట్రాసిటీ కేసులు చేయించడం జరిగింది. ఎందుకంటే అగ్రవర్ణాలు, అగ్రకులాల వారు మా యొక్క ఎస్టీఎస్సీ వాళ్ళపై దౌర్జన్యాలు చేయడం జరిగింది. కాబట్టి అక్కడ పోలీస్ స్టేషన్ కానీ, ఎక్కడ గడబడైనా కానీ, ఎక్కడ రేప్ కేసులు అయినా కానీ, ఎక్కడ కొట్లాటలైనా పోలీస్ స్టేషన్లు ఎక్కడ మన మన జిల్లా నుంచి రాష్ట్రం వరకు, రాష్ట్రం నుంచి ఢిల్లీ వరకు ఆయన యొక్క సేవలను వినియోగించుకుంటాం మనం బంజారా జాతి కాబట్టి.
ఈరోజు ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం మరి డిస్టిక్ ప్రెసిడెంట్గా ఎన్నికైనటువంటి దేవావత్ పరశురామన్న గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. నా పేరు పూర్యా నాయక్, భవానీ తండా మాజీ సర్పంచ్ని. అయితే ఈరోజు అతనికి 3 సార్లు ఏకంగా 3 సార్లు మరి ఇదే డిస్టిక్ ప్రెసిడెంట్గా మరి ఆల్ ఇండియా బంజారా సేవా సంఘానికి పనిచేయడానికి మరి రాష్ట్ర కార్యవర్గం మరి ఆల్ ఇండియా బంజారా సంఘం తరపు నుంచి ఆయనకు నియామకం చేయడం జరిగింది. కాబట్టి ఆయన యొక్క పని తీరు ఏ విధంగా ఉంటే మరి 3 సార్లు మరి ఆయనకు ఈ పదవి బాధ్యతలు అప్పగించారో ఒకసారి మనం ఈ సందర్భంగా తెలియజేసుకోవాలి. కాబట్టి ఎంత అద్భుతమైన పని చేస్తే కానీ ఈ ఆయనకు మూడోసారి మరి ఆయనకు ఈ ప్రెసిడెంట్ పదవి ఇవ్వడం జరిగింది.
రోజు మూడోసారి ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ మహబూబ్ నగర్ జిల్లా అధ్యక్షుడిగా మరోసారి ఎన్నికైనటువంటి మా అన్న పరశురామన్న గారి గురించి మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే గతంలో ఆయన గత ఒక 15-20 సంవత్సరాలుగా జాతికి ఎక్కడ ఏ అన్యాయం జరిగినా కూడా వాటి న్యాయం కొరకు, వారి పరిష్కారం కోసం ఎన్నో ఉద్యమాలు చేసిన దాఖలాలు చూస్తూ ఉన్నాం. మరోసారి ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ ఎమ్మెల్సీ రాములు నాయక్ రాష్ట్ర అధ్యక్షుడు ఆధ్వర్యంలో ఏకగ్రీవంగా మూడో మారు ఎన్నుకున్నటువంటి డిపిఆర్ అన్న గారు మరోసారి గిరిజన విద్యార్థి సంఘం తరపు నుంచి, యావత్ గిరిజన జాతి తరపు నుంచి ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, అలాగే మన మహబూబ్నగర్లో జిల్లాలో కావచ్చు, ఉమ్మడి జిల్లాలో కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, ఎన్నో ఉద్యమాలు గిరిజన హక్కుల కొరకు, అధికారాల కొరకు, గిరిజన సమస్యల కొరకు ఎన్నో ఉద్యమాలు చేసినటువంటి మా డిపిఆర్ అన్న మరిన్ని ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఈ వేదిక ద్వారా మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నా. రానున్న రోజుల్లో మరిన్ని శిఖరాలు అధిరోహించాలని డిపిఆర్ అన్న గారు ఈ వేదిక ద్వారా మీకు మరోసారి మీకు ఉద్యమాభివందనాలు తెలియజేస్తా ఉన్నా.
నా పేరు డి పరశురామ్ నాయక్. నేను ఆల్ ఇండియా బంజారా సేవా జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు ఈ మెట్టుగడ్డలో గిరిజన భవన్లో ఈ ప్రోగ్రాం మా బంజారా నాయకులు పిలవగానే నేను రావడం జరిగింది. మరియు గత 15 సంవత్సరాల నుంచి, 15-20 సంవత్సరాల నుంచి నేను మా జాతికే నేను ప్రతి ఒక్కటి కార్యక్రమం చేస్తూనే ఉన్నాను. మరియు మా ఎమ్మెల్సీ రాములు నాయక్ గారు, మా రాష్ట్ర అధ్యక్షులు, మరి మా గురుగారు రామాశేఖర్ నాయక్ గారు ఆధ్వర్యంలో ఆయన ఆశీర్వాదంతో నన్ను మూడోసారి ఏకంగా ఎన్నుకోవడం జరిగింది. నేను ఆల్రెడీ చెప్పిన, అన్న మంచి అవకాశం ఇంకో రోజు ఇవ్వండి, లేదా ఈసారి నువ్వు చేయి, ఈసారి చేస్తే అన్ని కొన్ని ప్రోగ్రామ్స్ పనులు చాలా ఉన్నాయి. తాండా విషయంలో కానీ, మళ్ళీ మహిళ విషయంలో కానీ, విద్యార్థి విషయంలో కానీ, మరి ప్రతి ఒక్క ప్రోగ్రాంలో నువ్వు పార్టిసిపేట్ ఖచ్చితంగా ఇస్తాయి, ఐదేళ్ళు చేయాలి కంపల్సరీ, నీ బాధ్యతలు కంపల్సరీ మా గిరిజనులకు కంపల్సరీ కావాలంటే తప్పకుండా నేను పదవిలో ఉన్నా ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా మా గిరిజన ముద్దుబిడ్డలందరికీ సేవ, సదా సేవ ఉండాను. రాత్రి అనగా పగలనకుండా ఎప్పుడు ఫోన్ చేసినా వాళ్ళు అందుబాటులో ఉండి తప్పకుండా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని నిర్భయంగా జయప్రదంగా చేస్తానని, మరియు ఈ సేవలాల్ భగవంతుడు నాకు ఇంత మంచి అవకాశం నాకు ఇచ్చిండు. మరి మరమ్మ తల్లి ఆయమ్మ మమ్మల్ని కన్నది కాబట్టి, మా కులదేవత ఆయమ్మ ఉంది కాబట్టి, ఆయమ్మ ఆశీర్వాదంతో నాకు మూడోసారి అవకాశం ఇచ్చిన ఈ గిరిజన బిడ్డ అందరికీ.